Game Changer movie full reports వచ్చినాయి. జనాలు మొత్తానికి డిసైడ్ చేసేసినారు, దీనికంటే వినయ విధేయ రామ, జంజీర్, ఆచార్య ఇవే ఫార్ బెటర్ అని చెప్పి చెప్తున్నారు. అసలు ఒకప్పుడు బెంచ్ మార్క్ సెట్ చేసిన మూవీస్ వినయ విధేయ రామ, జంజీర్ లేకపోతే ఆచార్య. ఇప్పుడు వాటిని తలదన్నేలాగా ఉంది అంటే ఇంకా ఈ సినిమా కొనసాగడం కష్టమే బాక్స్ ఆఫీస్ దగ్గర. దానికి తోడు ఈరోజు Dil Raju and team 180 crores collect చేసిందని చెప్పి రిలీజ్ చేశారు. అది ఎంతవరకు నిజమో, అందులో ఫేక్ నెంబర్స్ ఎంత ఉన్నాయో కూడా మనకు తెలియదు. కానీ చూసిన జనాలు చెప్పే వర్షన్ అయితే డిఫరెంట్గా ఉంది. ఇది one of the worst movies of Charan అని చెప్పి చెప్తున్నారు. రామ్ చరణ్ మూవీస్లోనే వర్స్ట్ అని చెప్పి. సో వాళ్ళు చెప్పే ఫీడ్బ్యాక్కి అక్కడ వాళ్ళు చెప్పిన నంబర్కి ఏమాత్రం సంబంధం లేదు. సో గతంలో ఆచార్య ఫ్లాప్ అయినప్పుడు అందరు కలిసి దర్శకుడి పైన నింద మోపారు. అంటే కొరటాల శివ సరిగా హోంవర్క్ చేయకుండా, ఇద్దరు మెగా హీరోలను ఎలా హ్యాండిల్ చేయాలో తెలియకుండా, స్క్రిప్ట్ పైన సరైన శ్రద్ధ వహించకుండా, పూర్తి స్థాయి బౌండెడ్ స్క్రిప్ట్తో రాకుండా కలగాపులగం చేసేసి మొత్తానికి డిజాస్టర్ ఇచ్చాడని చెప్పి మొత్తం నెపమంతా ఆయన మీద నెట్టారు. ఆయన వర్షన్ ఏమో డిఫరెంట్గా ఉంది. నా పని నన్ను చేయనివ్వకుండా వీళ్ళందరూ పెట్టి స్క్రిప్ట్లో వేలు పెట్టి మొత్తం కెలికేసి అటు ఇటు కాకుండా చేశారు. అసలు గుర్రం పని గుర్రాన్ని, గాడిద పనిని గాడిదని చేయనివ్వకుండా అంతా కలిసి తలా ఒక కాలు చెయ్యి వేసేసి స్క్రిప్ట్ని ఎటు కాకుండా చేసేసి ఫైనల్గా బ్లేమ్ నా మీద మోపారని చెప్పి ఆయన వర్షన్ చెప్పాడు. మొత్తానికి అప్పటికైతే కొరటాల సైడ్ ఎవరు లేకపోవడం వల్ల ఆయన నింద ఆయన పైన మోపి చేతులు దులిపేసుకున్నారు. మరి ఇప్పుడు నింద ఎవరిపైన మోపుతారో తెలియదు. శంకర్ పైన నింద మోపాలంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఆయన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ వ్యక్తి కాదు కాబట్టి ఆయన ఏమన్నంటే ఆయన నుంచి కూడా కౌంటర్ వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు బ్లేమ్ ఎవరు తీసుకుంటారు, దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? నాకు తెలిసి ఇంక వీళ్ళంతా వెయిట్ చేస్తుంటారు, రండి బాబు రండి, రండి బాబు రండి, బ్లేమ్ నెత్తినేసుకోవడానికి ఎవరు ఒకరు రండి అని చెప్పి. హీరో పైన యాజ్ యూజువల్గా ఎవడు నింద మోపడు. నిర్మాత ఎనీవే సెకండరీ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో అంత కాంబినేషన్ల మీద వర్కౌట్ అవుతుంది కాబట్టి ఏదైనా కూడా హీరో దర్శకుడే మెయింటైన్ చేస్తారు, డీల్ చేస్తారు. సో ఫైనల్గా ఇప్పుడు మిగిలింది ఎవరంటే దర్శకుడు. అంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆనవాయితీ ప్రకారము ఏదైనా సినిమా హిట్ అయితే క్రెడిట్ అంతా హీరో బకెట్లోకి వెళ్ళిపోతుంది, ఫెయిల్ అయితే దర్శకుడి నెత్తికి వెళ్ళిపోతుంది. కానీ ఇప్పుడు చిక్కొచ్చింది ఏంటంటే దర్శకుడేమి ఆషామాషి దర్శకుడు కాదు, చాలా పేరున్న దర్శకుడు. ఒకనొకప్పుడు ట్రెండ్ సెట్టర్ మూవీస్ తీసిన శంకర్, పైపెచ్చు ఆయన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కాదు కాబట్టి ఆయన పైన నింద మోపాలంటే అంత ఈజీ కాదు. సో ఇప్పుడు నింద ఎవరు తీసుకుంటారు అంటే ఈ మూవీ సెలెక్షన్లో కానీ ఈ బడ్జెట్ పరంగా కానీ హీరో తీసుకుంటారా, లేకపోతే అతి నమ్మకంతో వెళ్ళి 500 కోట్లు పెట్టిన దిల్ రాజు తీసుకుంటాడా, లేక ఎవరు తీసుకుంటారు? ఇప్పుడు ఇదే పెద్ద క్వశ్చన్. ఇప్పుడు యూజువల్గా ఎవరో ఒకరిని బ్లేమ్ చేయాలి ఫెయిల్యూర్కి. ఇప్పుడు కూడా ఎవరో ఒకరు రావాలి, లేకపోతే మ్యూజిక్ బాగాలేదని ఆల్రెడీ మొదలుపెట్టినారు. మ్యూజిక్ బాగాలేదు, దర్శకత్వం బాగాలేదు, ఆయన 90స్లోనే ఆగిపోయినాడు అని అన్ని రకాల సమీక్షల్లో వస్తున్నాయి. ఆయన అభిమానులు కూడా అదే చెప్తున్నారు. మరి డైరెక్ట్గా దీనికి శంకర్ని బ్లేమ్ చేస్తారా? ఆ ధైర్యం ఉందా? ఈయన మరొక కొరటాల శివ అవుతాడా? అదే చూడాలి ఇప్పుడు. అసలు ఈ అతి నమ్మకం తెలిన దిల్ రాజు కూడా ఎంతో కొంత బ్లేమ్ తీసుకోవాలి. కాంబినేషన్ సెట్ చేసి కథాకథనాలపైన సరిగా దృష్టి పెట్టకుండా కాలం చెల్లిన కథ తీసుకుని వచ్చి అదే కాలం చెల్లిన ట్రీట్మెంట్తో ఆ మూవీ చేస్తున్నప్పుడు చూసి చూడకుండా వదిలేసి ఇంకా డబ్బులు కుమ్మరించి ఫైనల్గా ఈ అవుట్పుట్ వచ్చేదానికి ఇండైరెక్ట్గా కంట్రిబ్యూట్ చేసిన దిల్ రాజే తీసుకోవాలి దీన్ని. ఆల్రెడీ ఇండియన్ 2 మూవీ ఫెయిల్ అయినప్పుడు మరొకసారి ఆ స్టోరీని లేకపోతే ఆ బడ్జెట్ని మరొకసారి సమీక్ష చేసుకోవాల్సింది. చేసుకోకుండా ఈ కాంబినేషన్ పైన అతి నమ్మకంతో వెళ్ళిపోయి రిలీజ్కు ముందు కూడా చాలా కాన్ఫిడెన్స్తో ప్రకటించేసినారు, ఇది అసలు రికార్డులు బద్దలు కొట్టేస్తుంది, వేల కోట్లు తెస్తుంది అని చెప్పి చాలా నమ్మకంతో ఉన్నారు. అంటే వీళ్ళకి కాంబినేషన్ పైన ఫోకస్ ఎక్కువ ఉంది, కానీ ఆ స్క్రిప్ట్ పైన ఇది అసలు ఆ స్టోరీ ఎలా ఉంది, అది జనాలు ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేసే రీతిలో ఉందా లేదా, ఫైనల్గా అవుట్పుట్ ఫైనల్ కాపీ వచ్చిన తర్వాత ఆ సినిమాని ఎంత ట్రిమ్ చేయాలి, ఎంతవరకు ఉంచాలి, ఇవన్నీ కూడా నిర్మాత కూడా ఎంతో కొంత ఇన్వాల్వ్ అవ్వాలి. లేకపోతే ఇదంతా ఇప్పుడు ఎవడు లాస్ బేర్ చేస్తాడు? వీళ్ళు చేసిన నిర్వాహకానికి ఫ్యాన్సీ రేట్ పెన్ను కొన్న డిస్ట్రిబ్యూటర్లు కూడా ఇప్పుడు అప్పుల పాలైపోయి రోడ్ల పాలవుతారు. సో వీటన్నిటికీ ఎవరు సమాధానం చెప్పాలి ఇప్పుడు? ఇది ఆలోచించుకోవాలి. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో వీళ్ళు ఒక్కరిదే కాదు, చాలా సినిమాలకి ఇలాగే జరిగింది. అతి నమ్మకంతో కాంబినేషన్ల పైన దృష్టి పెట్టేసి కథాకథనాలు గాలికి వదిలేసి నెత్తిన బండేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నాకు ఈ హీరో సినిమా ఫెయిల్ అయితే ఏం ఆనందం లేదు, అందరూ హిట్ అవ్వాలనే కోరుకుంటారు. మనకేం శాడిజం లేదు, ఆ హీరో సినిమా ఫ్లాప్ అయితే మనకేం వస్తుంది? అంటే ప్రాబ్లం ఏంటంటే అసలు ఏదైనా ఫ్లాప్ అయినా కూడా అందరూ సేఫ్ సైడ్ ఉండాలి, అంతేగాని ఇంత ఇంత డబ్బులు పడేసి రోడ్డు పాలు అయిపోతేనే ప్రాబ్లము. ఇప్పుడు ఆ హీరో సినిమా హిట్ అవ్వాలనే కోరుకున్నాం, కానీ కనీస లెవెల్లో కూడా లేదని చెప్పి జనాలు మొత్తుకుంటున్నారు. ఇప్పుడు అదే ప్రాబ్లం. అసలు అంత డబ్బులు పెట్టి మినిమం అవుట్పుట్ ఇచ్చే ప్రోడక్ట్ కూడా తేకపోతే, అంటే జనాలకు మినిమం లెవెల్లో సాటిస్ఫాక్షన్ వచ్చే మూవీని కూడా తీయలేకపోతే ఇప్పుడు బ్లేమ్ ఎవరు తీసుకోవాలి? పోనీ అందులో ఎవరన్నా చిన్న చితికోడు ఉన్నాడంటే అంత మహామహులే ఉన్నారు. 50 సినిమాలు తీసిన దిల్ రాజు ఒక ఫిల్మ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఫ్యామిలీ నుంచి వచ్చిన రామ్ చరణ్ ఉన్నాడు, ఒక 20+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్ ఉన్నాడు, ప్రూవ్ చేసుకున్న మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నాడు, ఆ ఫోటోగ్రఫీ అందరు కూడా మహామహులే ఉన్నారు. అందరూ కలిసి ఒక డిజాస్టర్ మూవీ కంట్రిబ్యూట్ చేసి డిజాస్టర్ మూవీని బయటికి తెచ్చినారు. ఇండివిజువల్గా మనం ఎవరిని టార్గెట్ చేయట్లేదు, కానీ రియాలిటీ అయితే ఇది. ఇప్పుడు రియాలిటీని ఎవరు ఒప్పుకునే సాహసం చేయట్లేదు. దిల్ రాజు నిన్న థియేటర్కి వెళ్ళేసి జనాలంతా విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు, ఓన్లీ కొంతమంది మాత్రమే నెగిటివ్ ట్రెండ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు నెగిటివ్ ట్రెండ్ చేసినంత మాత్రం సినిమా ఫ్లాప్ అవుతుందా? సినిమాలో కంటెంట్ ఉంటే ఆటోమేటిక్గా ఎవడు ఎస్ చెప్పినా, పాజిటివ్ చెప్పినా, నో చెప్పినా కూడా నడుస్తుంది అది. ఇప్పుడు సినిమాలో కంటెంట్ లేకపోతే విషయం లేకపోతే నువ్వు ఎంత పైకి లేపినా లేవదు అది. ఆ విషయము ఈ హిపోక్రసీని అంతా పక్కన పెట్టేసి రియాలిటీని ఒప్పుకోవాలి. అంతేగాని మళ్ళీ దాన్ని ఏదో మాస్క్ చేయడానికి అన్నట్టు మొదటి రోజు 180 కోట్లు వసూలు చేసిందంటే మనకంతా కళ్ళు మూసుకుపోయి ఉన్నాయా నిజానిజాలు తెలియకుండా? మన చుట్టుపక్కల మనము ప్రతి ఒక్కరూ సినిమా చూసినలే ఉంటారు. అసలు ఈ సినిమాకి అంత వర్త్ ఉందనేది తెలిసిపోతుంది. వీళ్ళందరినీ ఎవరిని మోసం చేయాలనుకుంటారు? వీళ్ళకి మొత్తం బర్న్ అయిపోయింది, ఫ్యాక్ట్ ఒప్పుకోరు. ఎవరిని మోసం చేద్దామని నంబర్ రిలీజ్ చేస్తారు? Better luck next time. ఈ మూవీని షాక్ నుంచి తొందరగా బయటికి వచ్చి ఇంకా వీళ్ళు నెక్స్ట్ ఏదో మంచి సినిమాతో బయట రావాలి. ఇంకా మోసం చేస్తే ఎంతకాలం ఉంటారు ఈ నంబర్లు రిలీజ్ చేసి అది ఇది చేసి?